మాట్లాడారు, ఎన్జిఓ సంఘం నాయకురాలు మాట్లాడారు. ఈరోజు ఏదో కేవలం సిఐటి ఒకటే ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయట్లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదే రకంగా దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలతో పాటు కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు, బ్యాంక్ ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె దేనికోసం చేస్తున్నారంటే ఈ దేశ భవిష్యత్తు కాపాడాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది. పద్మూడు సంవత్సరాల అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు మన పూర్వీకులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలు భారతదేశంలో అమలు అవుతున్నాయి. దాంట్లో ఎక్కువ మంది కార్మికులకు, ఉద్యోగులకు ఎక్కువ ప్రయోజనం కల్పించేటువంటి ఈరోజు ఉన్నాయి. అదే రకంగా ఈరోజు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి ఆ నాలుగు నిబంధనలని నాలుగు కోడ్లు తీసుకొచ్చారు. దాంట్లో ప్రధానంగా వేతన ఒప్పందం, అట్లాగే ఫిక్స్డ్ ఎంప్లాయ్మెంట్ పేరుతో సామాజిక భద్రత, అదే రకంగా ఈరోజు యూనియన్ కు యజమాన్యానికి అనుకూలంగా మార్చేటువంటి పరిస్థితి చట్టాలని మార్చారు. గతంలో మనందరం ఏడు మంది ఉంటే సంఘం పెట్టుకోవడానికి రాజ్యాంగం కల్పించిన హక్కు. అదే రకంగా ఈ రోజు వంద మంది పైన ఉంటేనే సంఘం పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నిబంధన చెప్తాంది. మరో రకంగా మూడు వందల మంది పైగా ఉంటేనే ప్రభుత్వానికి చెప్పే యాజమాన్యం తొలగించాలనే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే రాబోయే కాలంలో యజమానికి ఊడిగం చేసేటువంటి పద్ధతిలో మనందరం ఉండబోతున్నాం. మీరు అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు మనం పోరాడడం ద్వారా ప్రశ్నించే గొంతుల్ని, ప్రశ్నించే హక్కుల్ని, కల్పించే హక్కుల్ని ఈరోజు కాల రాశారు. ఈరోజు ఫ్యాక్టరీ చట్టం తీసుకొచ్చారు. ఆ ఫ్యాక్టరీ చట్టంలో సంఘం పెట్టుకోవచ్చు, కొన్ని హక్కులు మాట్లాడచ్చు, వేతనం పెంచడానికి బాగా ఈరోజు ప్రభుత్వం చెప్తాంది. నాలుగు కోడ్ లేబర్ కోడ్స్ అమలు చేస్తే ఉద్యోగ కార్మికులకు మంచి ఉపయోగం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఏ రకంగా ఉపయోగం జరుగుతుందంటే యజమాని కార్మికుడు అడగకపోయినా ఆ రోజు ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచుతారంట. మనం చూసాం, ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం కాలంలో కూడా అడగంది అమ్మైనా పెట్టలేదు. అదే రకంగా పాలక వర్గాలు అడగకోకుండా ఎవరు ఇచ్చే పరిస్థితి లేదు. అంగన్వాడీ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఏర్పడినప్పుడు నాలుగు వందల రూపాయలతో వేతనం ఉండేది. పోరాడి పోరాడి సాధించుకున్న తర్వాత పదకొండు వేల ఐదు వందల రూపాయల వేతనం ఇస్తారు. అది కూడా ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఏమైనా సరిపోతున్నాయంటే సరిపోయేటువంటి పరిస్థితి లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఆశా కార్మికులకు పదివేల రూపాయలు ఇస్తున్నారు, ఆర్పీలకు పదివేల రూపాయలు ఇస్తున్నారు, శానిటేషన్ లో పనిచేస్తున్న వర్కర్లకు ఆరు వేలు ఐదు వేలు ఇస్తున్నారు. సమాన పనికి సమాన వేతనం ఎక్కడ ఇచ్చే పరిస్థితి లేదు. చట్టం ఉంది, చట్టాన్ని అమలు చేసేటువంటి వాడు లేడు. అందుకని ఈ రోజు యజమానులకు అనుకూలంగా మాట్లాడే పరిస్థితి ఏర్పడుతోంది. మేము ఒకటే అడగదలుచుకున్నాం, మోడీ గారు ఈ రోజు దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజానీకం ఉన్నారు. నూట నలభై కోట్ల మంది దాదాపు ఒక శాతం మందిగా ఉన్నటువంటి బడా కాంట్రాక్టర్లకు కోటీశ్వరుల కోసం పనిచేసేటువంటి ప్రయత్నిస్తున్నారు. ఆదాని కోసం ఈ దేశంలో ఆదాని ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు. కోటీశ్వరులకు యాభై లక్షల వేల కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేసిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఈ దేశంలో అన్నం పెట్టే రైతాంగానికి అప్పుల పాలు అయిపోయి భిక్షం ఎత్తుకునేటువంటి పరిస్థితిలో రైతాంగం ఉంటే రైతులకు రుణాలు మాఫీ చేసేటువంటి పరిస్థితి లేదు. అదే రకంగా సంపద సృష్టించేటువంటి కార్మికులకు మూడు పూట్ల తిండి దొరకని పరిస్థితి కొనసాగుతుంది. ఈరోజు తిండి కోసం ఈరోజు ఇతర ప్రాంతాలు వలసలు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు మనందరూ తెలుసు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఐదులో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ పథకం తీసుకొచ్చారు. ఆ పథకం మహాత్మా గాంధీ పేరు పెట్టారు. ఆ రోజు వామపక్షాలు సిపిఎం పార్టీ మద్దతు ఆ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఉపాధి హామీ గ్యారంటీ పథకం తీసుకొచ్చారు. రెండు వందల రోజులు వ్యవసాయ కూలీలకు గ్యారంటీ పథకం, ఉద్యోగులకు ఏ రకంగా అరవై సంవత్సరాల వరకు ఉద్యోగ భద్రత ఉండదో రెగ్యులర్ ఉద్యోగులకు అదే రకమైన పద్ధతిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చారు. ఆ పథకంలో మనం చెప్పాం, కనీస వేతనం అమలు చేయాలి. ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం ప్రభుత్వం ఎనిమిది వందల డెబ్బై మూడు రూపాయలు రోజు వేతనం నిర్ణయించింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సగటు వేతనం రోజువారీ వేతనం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు మాత్రమే ఉంది. అది భారతదేశంలో కూడా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇప్పుడు దాకా సాధారణమైన పని చేసేటువంటి వాళ్ళకు రోజువారీ నూట డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే వస్తుంది. నూట డెబ్బై ఎనిమిది రూపాయలు మాత్రమే ఏ రకంగా తమ కుటుంబాన్ని పోషించుకుంటారో ప్రభుత్వమే చెప్పాలని చెప్పేసి అడగదలుచుకున్నాం. ఈ రోజు ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ వేతనాలు పెంచుకోగలుగుతున్నారు. ఒక ఆరు నెలల క్రితం ఎంపీలు వేతనాలు పెరిగినాయి. అదే రకంగా ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వేతనాలు పెరిగినాయి. ఈ రోజు ఐదు సంవత్సరాలకు ఉండేటువంటి పాలక వర్గమే మీరు వేతనాలు పెంచుకోగలుగుతారే. ఈ రోజు సమాజం కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ ఆశ, అదే రకంగా మధ్యాహ్న భోజన కార్మికులు, ఆర్పీలు, ప్రభుత్వ ఆఫీసులో పనిచేసే వాళ్ళు, లేదా ఈ పట్టణంలో పరిశుభ్రంగా ఉంచేటువంటి మున్సిపల్ కార్మికులు వాళ్ళ వేతనాలు పెంచేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు శాశ్వతమైన పనుల్లో శాశ్వత ఉద్యోగాలు ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పినటువంటి గైడ్లైన్స్ కూడా ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. మేము ఒకటే అడగదలుచుకున్నాం, సుప్రీంకోర్టు మీద కూడా మీకు న్యాయం లేదు. అదే రకంగా ఈరోజు నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఇంకెవరు చెప్తే నమ్ముతారని చెప్తే ఉద్యోగులు కార్మికులు దేశవ్యాప్తంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. ఈరోజు అంగన్వాడీ కార్మికులు ఏమో కోరుతున్నారు, కొంతమ్మ కోరికలు కోరట్లేదు. సమాన పనికి సమాన వేతనం మేము అంటున్నాం. గుజరాత్ హైకోర్టు చెప్పింది అంగన్వాడీ కార్మికుల్ని నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించమని, అదే రకంగా ఆశా కార్మికులకు వేతనాలు పెంచాలని చెప్పేసి నిన్నటి రోజు రాజ్యసభలో C P M party M P John Brittas ఆ రకమైనటువంటి వాళ్ళకు ఆశా కార్మికుల వేతనాలు పెంచాలని చెప్పేశారు. ఈరోజు ప్రజల ఆరోగ్యంలో అంగన్వాడీ అయినా, ఆశా అయినా, ఆర్పీలైనా ఈరోజు చాలా ఈరోజు కీలకంగా పాత్ర పోషించేటువంటి వాళ్ళు ఉన్నారు. హాస్పిటల్లో పనిచేసేటువంటి శానిటేషన్ కార్మికులు, ఈరోజు మలమూత్రాలు ఎత్తేసే మున్సిపల్ కార్మికులు, వీళ్ళకందరూ కూడా వేతనాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కార్మికుల పట్ల దయాదాశలో మానవత్వం లేనటువంటి ఈరోజు ఈ ప్రభుత్వం కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి కమ్ము కమిషన్ల కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఇది కాంట్రాక్టర్ల ప్రభుత్వం, ఈరోజు ప్రజా పరిపాలన కాదు, కార్మికుల ప్రభుత్వం కాదు. అందుకని ఆలోచించాలి. చాలా ప్రమాదకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. రాబోయే కాలంలో ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతో ఉద్యోగాలు పోతాయని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. నిజంగా మన పిల్లలందరూ కూడా ఇంజనీరింగ్ చదివి రేపు ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తే నేను చేస్తున్న అంగన్వాడీ ఆశా ఉద్యోగం కాకుండా వాళ్ళ రాబోయే కాలంలో మంచి జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి అందరూ భావిస్తున్నాం. కానీ ఆశలు అడియాసలు అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఈ రోజు విద్య, వైద్యం అన్ని కూడా ఖరీదైపోయినాయి. సామాన్యుడికి అందుబాటులో లేని పరిస్థితి ఏర్పడుతుంది. మనకు వచ్చేటువంటి వేతనం, ప్రభుత్వం పెంచేటువంటి ధరలు ఆ రకంగా ధరలతో పోలిస్తే ఏ మాత్రం ఉపాధి లేని పరిస్థితి ఏర్పడుతుంది. అదే రకంగా అనేక మాల్స్ రాబోతున్నాయి. ఈ రోజు చిన్న చిన్న వ్యాపారాల్లో దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు ఇదే గుంతకల్ పట్టణంలో మల్టీనేషనల్ కంపెనీలు వచ్చినాయి. జుడియో ఈ రోజు కంపెనీ చూసాం. అదే రకంగా అనేక మల్టీనేషనల్ కంపెనీలు వచ్చిన తర్వాత ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి చిన్న వ్యాపారాలు దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీధి వ్యాపారాలు దెబ్బతినే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఆ రకంగా రాబోయే కాలంలో అందరం కూడా ఈరోజు నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరో ఒక్క విషయం చెప్పి ముగిస్తా. అదే రకంగా ఈరోజు దేశంలో కులం పేరుతో, మతం పేరుతో కార్మికుల మధ్య, ప్రజల మధ్య ఐక్యత లేకుండా చేయడానికి ప్రయత్నం కొనసాగిస్తుంది. ఈరోజు హిందూయిజం పేరుతో ఈరోజు ఈ దేశంలో కేవలం హిందువులు మాత్రమే జీవించాలి, మిగిలినటువంటి జాతులు వేరే రకం మతాల వాళ్ళు ఉండకూడదని చెప్పే పద్ధతిలో చెప్తున్నారు. మేము ఒకటే తెలుసుకున్నాం, జాతీయ ఉద్యమంలో ఈరోజు పాల్గొనేది కులాల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఉద్యమం నడిపిన చరిత్ర ఈరోజు ప్రజ భారతదేశ ప్రజలకు ఉంది. అదే రకంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ పాలక వర్గానికి కానీ, లేదా వాళ్ళ పార్టీ నాయకులకు కానీ, వాళ్ళ అనుబంధ సంస్థలు కానీ జాతీయ ఉద్యమంలో ఏ రోజు కూడా పాల్గొనేటువంటి చరిత్ర లేదు. కానీ వాళ్ళు ఈరోజు చరిత్ర వక్రీకరించి ఆ రకమైన నాశనం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మహాత్మా గాంధీని చరిత్ర పుట్టలోంచి తీసేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే రకంగా భగత్ సింగ్, చెగువేరా లాంటి ఈ రోజు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి యువ కిషోరాల్ని ఈ రోజు చరిత్ర నుంచి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని వారి చరిత్ర అంతా ఈ రోజు సావర్కర్ చరిత్రను తీసుకొచ్చి, మనువాదాన్ని తీసుకొచ్చి ఆ విధంగా ప్రశ్నించే తత్వం లేకోకుండా ఈ రోజు కులం పేరుతో, మతం పేరుతో తనుకొని చావండి, ఆ రకంగా ప్రజల సమస్యలు పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని రాబోయే కాలంలో మన సిఐటి ఇచ్చేటువంటి పదిపులు మీరందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కోరుతున్నాం. అందుకని ఈరోజు ఈరోజు సమ్మె అంటే ఈరోజు ఒకరోజు సమ్మె. ఈ చట్టాలు రద్దు చేయకపోతే, నాలుగు నిబంధనలు రద్దు చేయకపోతే రాబోయే కాలంలో పోరాటాన్ని గతంలో నలభై రెండు రోజులు అంగన్వాడీ కార్మికులు చేశారు, మున్సిపల్ కార్మికులు ఇరవై రెండు రోజులు చేశారు, అదేవిధంగా ఆశా కార్మికులు చేశారు. మొత్తం అందరూ కలిసి ఈ రాష్ట్రంలో, దేశంలో అందరూ కూడా స్తంభింప చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇప్పటి వరకు విశాఖ ఉక్కు ప్రైవేటుగా కాపాడాలని ఇప్పటికీ నేటికి ఆందోళన కొనసాగుతుంది. రైతులు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీ నడిబొడ్డున ఈరోజు దాదాపు సంవత్సరం పైగా ఆందోళన కొనసాగించారు.
చివరికి నరేంద్ర మోడీ దిగి వచ్చి రైతులకు క్షమాపణ చెప్పి మీ చట్టాలు రద్దు చేస్తానని చెప్పి చెప్పారు. ఆ రకమైనటువంటి పోరాటం రాబోయే కాలంలో ఉద్యోగ కార్మికులు మనందరం పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి అధ్యక్షులకు ధన్యవాదాలు.